మునిమృత్యుల ప్రేరణతో మా ద్రావిడ జాతిపై ఆర్యజాతి సాగించబోను సంకుల సమర సమరంభమాయిది.
రావణుడు బ్రాహ్మణుడా లేక దళితుడా అనేది ఒక చర్చ జరిగింది.
మీరు ఎవరైతే రావణాసురుడు దళితుడు అంటున్నారో ఒక్కసారి ఆయన పుట్టు పూర్వోత్తరాలు చూద్దాం.
నమస్తే, జై శ్రీరామ్. మన భారతదేశంలో ఎప్పుడూ ఒక చర్చను లేవనెత్తుతూ ఉంటారు. రావణాసురుడి యొక్క కులం ఏంది? రావణాసురుడు మా వర్గానికి సంబంధించిన వాడు, రావణాసురుడు శూద్ర మహారాజు, రావణాసురుడు దక్షిణ భారతదేశానికి సంబంధించిన వాడు, ద్రవిడ మహారాజు అని చెప్పేసి అనేక రకాలుగా అనేక కథలను, అనేక పుస్తకాలను, అనేక సంపాదకీయాలను, టీవీలలో డిబేట్లను నడుపుతూ ఈ ప్రచారాన్ని నిత్యం మరుగున పడకుండా ప్రజల్లో ఎప్పుడు నానే విధంగా ఈ సమాజంలో వైరుధ్య భావనలను, సమాజాన్ని చీలగొట్టే ప్రయత్నం చేయడంలో చాలామంది ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అసలు రావణాసురుడు మా కులానికి సంబంధించిన వాడు చెప్పేసి కొంతమంది మాట్లాడటం చూస్తూ ఉంటారు. అప్పట్లో ఎన్టీఆర్ గారి శ్రీరామ పట్టాభిషేకం సినిమాలో రావణాసురుడు ద్రవిడ మహారాజని, ద్రవిడ మహారాజు పట్ల ఈ ఆర్యుల యొక్క దండయాత్రను, ఈ ఆర్యుల యొక్క పెత్తందారితనాన్ని మేము సహించబోము అని చెప్పేసి అనే విధంగా సినిమాలు తీయడం కూడా మన తెలుగు రాష్ట్రాల్లో చూశాం. కులం అనేది మన సనాతన ధర్మంలో ఎక్కడా లేదు. ఇప్పుడు ఉన్నటువంటి కుల వ్యవస్థను బ్రిటిష్ వాళ్ళు ప్రవేశపెట్టారు. మనకు కులం అనేది సంస్కృత పదం అయితే దానికి తెలుగులో సరైన పదం ఏంటంటే వంశము. కులం అంటే క్యాస్ట్ కాదు. కానీ బ్రిటిష్ వాళ్ళు కులగణన చేసే సమయంలో కులంను క్యాస్ట్గా తీసుకోవడం కారణంగా ఈరోజు ఈ గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. సాధారణంగా మన సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ ఉన్నది. 4 వర్ణాలు ఉన్నాయి: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ 4 వర్ణాలన్నీ కూడా రాజ్య పరిపాలన విభాగానికి సంబంధించినవి. అర్హతను బట్టి ఈ వర్ణాలలో దేనికో దానికి ప్రజలందరూ ఇందులో అర్హతను సాధించేవాళ్ళు. ఏవి ఈ 4 వర్ణాలు ఏవి కూడా పుట్టుకతో వచ్చేవి కావు. వాళ్ళ యొక్క గుణ కర్మ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు బ్రాహ్మణుడిగా, వైశ్యుడిగా, క్షత్రియుడిగా, శూద్రుడిగా కొనసాగే వాళ్ళు. వాళ్ళ యొక్క సామర్థ్యం తగ్గినా, వాళ్ళ యొక్క గుణం సరిపోకపోయినా, వాళ్ళ యొక్క స్వభావము అందుకు ఒప్పుకోకపోయినా వాళ్ళ యొక్క వర్ణం మారుతూ ఉండేది. కాబట్టి రావణాసురుడికి కులం ఆపాదించడం తప్పు. వాల్మీకి రామాయణం ఆధారంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రావణాసురుడి యొక్క తల్లిదండ్రులు ఎవరంటే విశ్రావసురుడు తండ్రి, కైకసి అనే మహిళ తల్లి. విశ్రావసుడు బ్రహ్మవంశానికి సంబంధించిన వ్యక్తి, కైకసి రాక్షస వంశానికి సంబంధించిన మహిళ. వీరిద్దరికీ కలిగిన సంతానమే రావణాసురుడు. తండ్రి యొక్క వంశాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే బ్రహ్మ ఎవరైతే సృష్టికర్త ఉన్నాడో అతడి యొక్క మానసపుత్రుడు పౌలస్యుడు. ఇతడు వేద పండితుడు, మహర్షి. ఈ పౌలస్యునికి తృణబిందు అనే రాజర్షి కూతురికి వివాహం జరిగితే వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే విశ్రావసుడు. ఈ విశ్రావసుడు తన తండ్రి అయినటువంటి పౌలస్తిని వలె వేద పండితుడు, సదాచారములు కలిగిన వ్యక్తి, తపశ్చర్యలతో మునీశ్వరునిగా విఖ్యాతి చెందినటువంటి వ్యక్తి విశ్రావసుడు. ఈ విశ్రావసుడే రావణాసురుడి యొక్క తండ్రి. అంటే ఇక్కడ రావణాసురుడు బ్రహ్మ యొక్క ముని మనుమడు. తల్లి కైకసి రాక్షస మహిళ, ఈమె రావణాసురుడి యొక్క తల్లి. మరి తల్లి వంశాన్ని ఒకసారి గమనించినట్లయితే హైతి అనే రాక్షస ప్రముఖుడు, యముని సోదరి అయినటువంటి భయ, వీళ్ళిద్దరికీ కలిగిన సంతానం ఎవరంటే విద్యుత్కేశుడు. విద్యుత్కేశుడికి కలిగిన సంతానము సుకేశుడు. సుకేశుడికి కలిగిన సంతానము సుమాలి. సుమాలికి కలిగిన సంతానము కైకసి. ఈ కైకసి అనే మహిళ రావణాసురుడి యొక్క తల్లి. ఈ విధంగా తండ్రి వంశము, తల్లి వంశం. తల్లిది రాక్షస వంశం అయితే తండ్రిది సాక్షాత్తు బ్రహ్మ యొక్క మునిమన్మడు రావణాసురుడు. మరి రావణాసురుడికి తండ్రి వంశం ద్వారా బ్రాహ్మణత్వం రావాలి, కానీ రావణాసురుడు అసురుడిగా ఎందుకు మారాడు, రాక్షసుడిగా ఎందుకు మారాడంటే రావణాసురుడు అసుర బుద్ధి కలిగి ఉన్నాడు, రావణాసురుడు క్రూరత్వాన్ని కలిగి ఉన్నాడు, రావణాసురుడు దోపిడీ దౌర్జన్యం చేసే స్వభావాన్ని కలిగి ఉన్నాడు, ఎక్కడ సంపద ఉన్నా దాన్ని దోచుకొని వచ్చే దుర్మార్గమైనటువంటి బుద్ధి కలిగి ఉన్నాడు రావణాసురుడు. ఎక్కడ మహిళలు కనిపించినా, ఎక్కడ వేరే వాళ్ళ భార్య అందంగా కనిపించినా కూడా వాళ్ళందరినీ తీసుకొచ్చి తన రాజ్యంలో పెట్టుకొని వాళ్ళను అనుభవించాలనే విపరీతమైనటువంటి కోరికలను, స్వభావాన్ని కలిగి ఉన్న వ్యక్తి రావణాసురుడు. ఎక్కడ సదాచారం జరిగినా, ఎక్కడ యజ్ఞ యాగాదులు జరిగినా, ఎక్కడ సమాజానికి ఉపయోగపడే పనులు జరిగినా దాన్ని సహించకుండా దాన్ని అడ్డుకునే వ్యక్తి ఈ రావణాసురుడు. ప్రజలందరినీ పీడించే స్వభావాన్ని కలిగి ఉన్న వ్యక్తి ఈ రావణాసురుడు. ఈ కారణాల చేత రావణాసురుడికి రాక్షసత్వం వచ్చింది. సనాతన ధర్మం ప్రకారము పుట్టుకతో వాడికి బ్రాహ్మణత్వం రాదు, క్షత్రియత్వం రాదు, వైశ్యత్వం రాదు, శూద్ర వర్ణం రాదు. వాడి యొక్క గుణ, కర్మ, స్వభావము, సామర్థ్యాలను బట్టి వాడికి ఆ వర్ణం ఆపాదించబడుతుంది. ఈ నాలుగు వర్ణాలలో రావణాసురుడు దేనికి కూడా ఫిట్ కాడు. దానికి బయట ఉన్నటువంటి వ్యక్తి ఈ రావణాసురుడు. తన యొక్క సామర్థ్యం అంతా కూడా దౌర్జన్యాలు చేయడం కోసం ఉపయోగించాడు. తన యొక్క గుణం అంతా కూడా దౌర్జన్యాలు, దుర్మార్గాలు చేయడానికి ఉపయోగించినటువంటి వ్యక్తి కాబట్టి రావణాసురుడు అసురుడు అయ్యాడు. వీళ్ళందరూ చెప్తున్నట్టు రావణాసురుడు శూద్రుడు కాడు. శూద్రులు ఈ సమాజాన్ని పెంపొందించే పనిలో, ఈ సమాజానికి ఉపయోగపడే పనిలో శూద్రులు ఉంటారు. రావణాసురుడు ద్రవిడ మహారాజు కాదు. రావణాసురుడు మన దేశానికి సంబంధించిన వ్యక్తే కాదు. రావణాసురుడు లంకా రాజ్యానికి అధిపతి, పాతాళ లోకానికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి వాల్మీకి రామాయణం చదవకుండా ఈ సమాజంలో అలజడి రేపడానికి, ఈ సమాజాన్ని నిట్ట నిలువుగా చీల్చడం కోసము, సమాజంలో భేదాభిప్రాయాలను తీసుకురావడం కోసము ఈ విధమైనటువంటి చర్చను పనిగట్టుకొని కొంతమంది సనాతన వ్యతిరేకులు విదేశీ డబ్బులకు ఆశపడి ఈ విధమైనటువంటి చర్చను చేస్తున్నారు. కాబట్టి సామాన్య ప్రజలు ఎవరైనా కూడా మీరందరూ కూడా వాల్మీకి రామాయణాన్ని చదవండి. వాల్మీకి రామాయణం చదివి వాస్తవాలు తెలుసుకొని ఆ తర్వాత చరిత్ర తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. వీళ్ళు చెప్తారు, అనేకం చెప్తారు, వాళ్ళు విజేతలు కాబట్టి విజేతలు రాసించే చరిత్ర, మన రావణాసురుడు గొప్పవాడు, మన రావణాసురుడు అలా ఇలా అని మాట్లాడు. మళ్ళీ వాల్మీకి రామాయణంలో ఉన్న విషయాలనే, రావణాసురుడి గురించి చెప్పిన విషయాలనే గొప్పగా చెప్తారు. కాబట్టి వాల్మీకి రామాయణం చదివితే మనకు అసలైన చరిత్ర తెలుస్తుంది. రావణాసురుడు అసురబుద్ధి కలిగి ఉన్నాడు కాబట్టి రావణాసురుడు అసురుడు అయ్యాడు. కానీ ద్రావిడ మహారాజు కాదు, శూద్ర మహారాజు కాదు, అసలు మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కాదు, పాతాళ లోకానికి సంబంధించిన వ్యక్తి. ఇంకా ఎక్కువ మాట్లాడితే అతడు గత జన్మలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడిగా ఉన్న వ్యక్తి, ద్వార పాలకుడిగా ఉన్న వ్యక్తి రావణాసురుడు. జయ విజయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే రావణ కుంభకర్ణులుగా వాల్మీకి రామాయణ కాలంలో జన్మించిన వ్యక్తులు. అసలైన చరిత్ర తెలుసుకొని సమాజంలో ఈ జరుగుతున్నటువంటి ఈ కుట్రలను ప్రజలందరూ గమనించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, నమస్తే.